ప్రేమ నర్మద బయట మాట్లాడుకుంటూ వేరే చోటు అందరూ కలిసి అబద్ధాలు చెప్పి మోసం చేసి బావగారితో వల్లికి పెళ్లి చేశారు అని నర్మద ప్రేమతో అంటుంది. వాళ్ళ ప్లాన్ ఏమై ఉంటుంది అని ప్రేమ అంటే, ఎక్కడైతే ఆపేశామో ఇప్పుడు అక్కడి నుండి మొదలు పెడదాం అని నర్మద ప్రేమతో చెప్తుంది. కట్ చేస్తే నర్మదా ప్రేమ రామరాజుని తీసుకువచ్చి వల్లి పుట్టింటి డోర్ ముందు నిలబెడతారు. ఇక డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా వల్లి తల్లిదండ్రులు ఉంటారు. రామరాజు వాళ్ళ గెటప్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. రామరాజుని వల్లి తల్లిదండ్రులు చూసి వాళ్ళు కూడా షాక్ అవుతారు. కట్ చేస్తే రామరాజు ఇంటి లోపలికి వచ్చి చాలా కోపంతో శ్రీవల్లి నాన్న గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. భాగ్యం అన్నయ్య గారండి అని అంటూ చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఇంట్లో శ్రీవల్లి ఉయ్యాల ఊగుతూ చాలా ఉత్సాహంగా పాట పాడుతూ ఉంటుంది. అదే సమయంలో రామరాజు శ్రీవల్లి నాన్నను శ్రీవల్లి కాళ్ళ దగ్గర పడేస్తాడు. శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రామరాజు నర్మదా ప్రేమ లోపలికి రాగానే వాళ్ళని చూస్తూ వల్లి కూడా కంగారు పడుతుంది. ఇలా ఇంట్లో వాళ్ళందరి ముందు శ్రీవల్లి గుట్టు ప్రేమ నర్మదా బయట పెడతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.